ఇన్సిడెంట్ మళ్ళీ ఈ రాత్రి మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమండి, అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూడండి. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. విశేషమైన అద్భుతాలు పౌలు చేత చేయించాడటండి. ఎంత పవర్ఫుల్ అంటే పన్నెండవ వచనం చూడండి. పౌలు శరీరానికి తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తీసి తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. ఎంత పవర్ఫుల్గా ఉన్నాడో చూడండి అపొస్తలుడైన పౌలు. ఎన్ని వరాలు ఉన్నాయో చూడండి, ఆయనకి ఎన్ని వరాలు ఉన్నాయండి. ఆయనకు తగిలిన గుడ్డలు ఒకసారి పౌలు గారికి ఆ గుడ్డ తగిలించేసి, మీ రుమాలు ఆయనకు తగిలించి అది తీసుకెళ్ళి ఎలాంటి పేషెంట్ దగ్గర పెట్టినా ఆ రోగం వదిలేస్తుందట. What a powerful healing అండి అది. ఏమంటే ఇక్కడ మీరు నమ్ముతారు కదండి, నమ్ముతున్నారు, నమ్మి తీరాలి కదా. ఇప్పుడు అదే పౌలు తిమోతికి మొదటి ఉత్తరాన్ని రాస్తూ, కుమారుడు అంతా జ్ఞాపకం చేశాడు, మరలా ఈ సందర్భంలో మేము జ్ఞాపకం చేయడం చాలా అవసరం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి. పౌలు, అదే పౌలు తిమోతికి ఈ ఉత్తరాన్ని రాస్తూ ఏమండి, మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం తిమోతితో చెప్తున్నాడు, ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసరము ద్రాక్ష రసము కొంచెముగా పుచ్చుకొనుము. ఇదేంటంటే ఇక్కడ ఎలా మాట్లాడుతున్నాడు ఈయన? అక్కడేమో అతనికి గుడ్డ తగిలితే ఆ గుడ్డ తీసుకెళ్ళి ఎవరి మీద పెట్టినా స్వస్థత వస్తుంది. ఇక్కడ ఈయన ఒక గుడ్డను ఇలా తగిలించుకుని తనకి తిమోతికి పంపించవచ్చు కదండి, ఆ గుడ్డను తిమోతికి పంపించవచ్చు కదా.
ద్రాక్షారసం పుచ్చుకోమంటండి. బాగా వినాలి. అంటే మార్పు ఏదో సంభవించింది. నేను బైబిల్ ఎలా చదివానో మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు నేను బైబిల్ ఎలా చదివానో మీకు అర్థం కావాలి. ఆరేళ్ళు మెడిసిన్ చదవడం పెద్ద ఘనకార్యం ఏం కాదు. అంతరిక్షానికి శాటిలైట్ పంపడం పెద్ద ఘనకార్యం ఏం కాదు. ఏమండి దేవుని పిల్లలారా, అందుకంటాను సకల శాస్త్రాలను మించింది బైబిల్. అది నువ్వు ఎంతకాలం నేర్పిస్తావు? మేమైతే Bible Open University India International అండి, ఎనిమిది సంవత్సరాలు చేయాలి మా దగ్గర ట్రైనింగ్. చదువుకోవాలా, కఠోరంగా నేర్చుకోవాలండి. బాగా నేర్పిస్తామండి మేము, బాగా నేర్పిస్తాం. వేలకు వేలేమి మాకు ఇవ్వనవసరం లేదండోయ్. అవి దోపుడు దొంగలు తీసుకునే డబ్బు అది. కనుక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని జనాల్ని మోసగిస్తున్నారు వాళ్ళంతా. ఏమండి, అక్కడ చేతిగుడ్డ తగిలితే, పౌలు గారికి చేతిగుడ్డ తగిలించి రోగి మీద పెడితే రోగి బాగుపడితే, ఇప్పుడు డైరెక్ట్గా పర్సన్ పిక్చర్లో కనబడుతున్నాడు పౌలు గారు. ఈయనే అంటున్నాడు కొంచెం ద్రాక్షారసం ఇవ్వండి అని. మరి నా దగ్గర ఏం గుడ్డ మొక్కలు లేవా? లే, గుడ్డ మొక్కల వలన పని అయ్యే కాలం అయిపోయింది. కమిషనర్ ఆఫ్ పోలీస్ అనుకోండి, ప్రతి వాళ్ళు వచ్చి సెల్యూట్ చేస్తారు. రిటైర్ అయిపోయాడు అనుకోండి, ఇలా తిప్పుకొని వెళ్ళిపోతాడు. రిటైర్ అయిపోయాడు కదా, మార్పు, పవర్ లెస్, పవర్ పోయింది. ఒకప్పుడు ఎస్పీ, ఇప్పుడు రిటైర్ అయిపోయాడు ఆయన. వయసు అయిపోయింది కదా, రిటైర్ అయిపోయాడు. మరి నేను రిటైర్డ్ ఎస్పీ అని అనుకోండి, అయితే అని అడుగుతాడు. బాగా ఆలోచించండి. ఇక్కడికి వచ్చేసరికి పౌలు గారికి పవర్ పోయింది. జాగ్రత్తగా వినాలి. పౌలు గారికి పవర్ పోయినా ఇప్పుడు మనవాళ్ళకు మాత్రం పవర్లు వచ్చేసాయి. మీరు జాగ్రత్తగా వినండి. మొదటి శతాబ్దంలోనే పౌలు గారికి పవర్ పోయింది. ఇరవై ఒకటో శతాబ్దంలో పవర్స్ వచ్చేసాయి అందరికీ. నవ్వు వస్తుంది కదండి. ఎంత మాయ చేస్తున్నారండి జనాల్ని, ఎంత మాయ చేసేస్తున్నారు. ఇంకొక ఇన్సిడెంట్ చదువుతారు పోనీ. ఇంకో ఇంకో ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి దేవుని పిల్లలారా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక
రెండవ అధ్యాయం
రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. నా సహోదరుడు నాతో పాటు దేవుని పనిలో జత పనివాడు, నాతోటి రోషము కలిగిన యుద్ధం చేసే యోధుడు, మీ దూత నవసరాలకు నవసరమునకు ఉపచరించువాడునైనా ఎపఫ్రొదితును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని. నా దగ్గర ఉన్నాడు ఆయన, ప్రస్తుతం ఆయన నా దగ్గర ఉన్నాడు ఎపఫ్రొదితు, కానీ పంపలేకపోతున్నాను. ఎందుకంటే ఇరవై ఆరో వచనం, అతడు రోగి ఆయను. అతడు రోగి ఆయనను మీరు వింటిరి కదా, అతడు రోగి ఆయనను మీరు వింటిరి కదా. అతడు మిమ్మల్ని అందరినీ చూడాలని మిగులు అపేక్ష గలవాడై విచారపడుచుండెను. నా దగ్గరుండి నా దగ్గరుండి మిమ్మల్ని చూడాలంటున్నాడు, మిమ్మల్ని చూడాలంటున్నాడు, నా దగ్గరుండి మిమ్మల్ని చూడాలంటున్నాడు. కానీ రోగితో రోగి మంచం పట్టేశాడు. నిజంగా రోగం అతనికి అన్నాడు చూడండి. మళ్ళా నిజముగా ఇరవై ఏడు వచ్చాడు, నిజముగా అతడు రోగు అయి చావునకు సిద్ధమై ఉండెను. ఏమంటే ఇంతగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవలసిన అవసరం ఉందా అండి? ఏమంటే ఫిలిప్పీలో ఉన్న క్రైస్తవులకి ఉత్తరాన్ని రాస్తూ మీరేం వర్రీ కాకండి, ఇప్పుడే స్టార్ట్ అయింది, దానికి ఏదో ప్రాబ్లము, ఇదిగో ఇప్పుడు ముట్టించి బాగు చేస్తున్నాను ఇతని. ఎపఫ్రొదితు లే యేసునామమును ఆజ్ఞాపించుచున్నాను, లేమో ఇప్పుడు అక్కడికి పొమ్ము అని అనలేదు ఏంటండి? పవర్ పోయిందండి ఆయనకి, పవర్ పోయింది. మన వాళ్ళకి ఎప్పుడు పవర్ వచ్చిందో తెలియదు, ఎప్పుడు పవర్ పోయిందో తెలియదు, కానీ వీడికి మాత్రం పవర్ పర్మనెంట్గా ఉంటుంది. మన వాళ్ళకి, మన దొంగ బోధకులకు, మన దొంగ బోధకులకు పవర్ ఉంటుంది. పవర్ ఉంటే గుంటూరులో జనరల్ హాస్పిటల్ ఎందుకు, ఈ ప్రైవేట్ నర్సింగ్ హోములు ఎందుకు, ఈ హాస్పిటల్ ఎందుకు? ఒక్కొక్కరిని ఒక్కొక్క హాస్పిటల్లో పడేయండి తీసుకెళ్ళి మీరు. అందులో గుంటూరులో ఎయిడ్స్ విపరీతంగా ఉందట, కొంతమందిని వరించిందని కూడా విన్నాను. ఆంధ్రాలో నెంబర్ వన్ అట, ఒలింపిక్ గోల్డ్ మెడల్ లాగా. దేవుని పిల్లలారా, ఉన్నాయంటారా వీళ్ళకి? మాయ అంటారా? పోనీ ఉన్నదనుకోండి, ఉన్న ఆయనకి ఎక్కడైనా కోపం వచ్చిస్తే, మైదానంలో ఉన్న ఆయనకి కోపం వస్తే, ఇప్పుడే నిలబడి మాట్లాడాడు దేవుని కుమారుడు, భక్తిపరుడు, నాతోటి యోధుడు, నా కుమారుడు సునీల్. అతనికి రైట్ హ్యాండ్ లేదండి, నిలబడి బాబు. పుణ్యమూర్తి, వరాలున్న పుణ్యమూర్తి ఎవరైనా ఈ గుంటూరులో ఉంటే సలాము కొడుతున్నాను. బాబు భక్త, వేదిక మీదకు వచ్చిన కుమారునికి చెయ్యివ్వము భక్త, నీ కాళ్ళ కింద దూరిపోయి నేను కట్టిన యూనివర్సిటీ ఖరీదు రెండు కోట్లు, స్థలం ఖరీదు ఐదు కోట్లు, ఏడు కోట్లు ఈ స్టేజ్ మీద రాసి ఇచ్చేస్తాను నీకు. ఇప్పుడు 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 రండి, ఇప్పుడు రండి, ఇప్పుడు రండి.
ఏమంటే మీరు వెనక్కి చూడండి, ఎవరైనా లేచారేమో. ఎవడు రాడండి, ఎందుకంటే వాడి దగ్గర పవర్ లేదు. కనబడిన రో కనబడని రోగం పోయిందని మాయ చెప్తాడే తప్ప కనబడుతున్నది వాడు చెయ్యలేడు. ఎందుకంటే వీడు దొంగ. పౌలుకే పవర్ పోతే వీడికి ఎక్కడి నుంచి వచ్చింది పవర్? ఇప్పుడు నా మాటకి షవర్ వస్తుంది వాడికి. PD Sundararao మంచోడు కదా. ఏమండి, మిమ్మల్ని మోసగించుకు వీళ్ళందరినీ నేను కూర్చోనాయన, మిమ్మల్ని మోసగిస్తూ వీళ్ళందరినీ బ్రతకమని నన్ను సపోర్ట్ చేయమంటారు ఇలాంటి వాళ్ళందరినీ. ఏమండి, వీళ్ళందరూ తాడ తీయకపోతే ఎప్పుడండి బాగుపడతారు? సొసైటీని నేను ఎలా బాగు చేయగలనండి? వీళ్ళేనండి దేవాంతకులు, నరహంతకులు. బిన్ లేడన్ మంచోడండి, కిల్లర్ వీరప్పని మంచోడండి. వాడు నరులను చంపేశాడు, దయ్యంలో ఉన్న నరులను చంపేశాడండి వాడు. ఏమంటే ప్రభాకరన్ పిల్లై పర్వాలేదండి. వీళ్ళు దేవునిని అడ్డం పెట్టుకొని దేవుళ్ళుగా మలచబడిన క్రైస్తవ జనాంగాన్ని చంపేస్తున్నారండి, దేవుళ్ళను చంపేస్తున్నారండి వీళ్ళంతా. వీళ్ళండి దేవాంతకులంటే. బైబిల్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? బైబిల్ అంటే ఏమనుకుంటున్నారు? మహాజ్ఞాన గ్రంథం. అది మహాజ్ఞాన గ్రంథం. అది మానవ మనస్తత్వానిక, మానవ శాస్త్రాలక, మానవ రోగాలక, ప్రకృతి మహాజ్ఞానానక, దేనినైనా మట్టుకుంటూ వెళ్ళిపోయేదే సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అన్నాను. ప్రారంభం నుంచి అండి, గత ముప్పై ఏళ్ల నుంచి నేను అదే మాట మాట్లాడుతున్నాను, అదే మాట మాట్లాడుతున్నాను. కదా మనకు Bible is the final authority, మర్చిపోకండి. మనకు బైబులే ఫైనల్ అథారిటీ. మరలా ఒక శ్లోకం చెప్తాను మీకు. వేర్ బైబుల్ స్పీక్స్, బైబుల్ ఎక్కడ మాట్లాడునో I speak, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడాలి. వేర్ బైబుల్ సైలెంట్, బైబుల్ ఎక్కడైతే నిశ్శబ్దతలోకి వెళుతుందో నేను కూడా నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతాను. బైబిల్ మాట్లాడితే మాట్లాడతాను, బైబిల్ మాట్లాడింది, బైబిల్ చెప్పనిది నేను చెప్పనండి. ఈసారి మీరు గమనించండి, ఎవరు చెప్పినా ఆ మాటలు బైబిలులో ఎప్పుడు, ఎవరితో, ఎందుకు చెప్పాడనే సందర్భానుసారమైన ఆలోచన మీకు కావాలి బైబిల్ దగ్గర. మీరు బైబిల్ నేర్చుకోవాలంటే నా దగ్గర ఎయిట్ ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే నేను పాతికేళ్ల నా ప్రయాసాన్ని మీకు ఎనిమిదేళ్లలో మీకు రంగరించిపోయగలను.
నేను ప్రారంభించడమే కష్టమైంది, నేను తెలుసుకోవటమే చాలా కష్టమైంది. ఈ మత శాఖల మధ్య, ఈ దొంగ భక్తుల మధ్య పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవైన పుట్టాను నేను. నేను పుట్టేటప్పటికే క్రైస్తవ్యం నాశనానికి వెళ్ళిపోతుంది. నేను చిన్నపిల్లవాడినై సండే స్కూల్కి వెళుతున్నప్పుడే రకానికి ఒక పేర్లతో ఉన్న సంఘాల పేర్లు చదివి వాళ్ళెందుకు ఇక్కడికి రారు, వీళ్ళెందుకు అక్కడికి వెళ్ళారన్న సంగతులు తెలుసుకోవడం నా చిన్న మనసు గాయాలతో నిండిపోయింది ఆ రోజే. అప్పటి నుంచి అన్వేషణ ఆరంభించాను. కాస్త ఆలోచన వచ్చినప్పటి నుంచి అన్వేషణ ప్రారంభిస్తే ఒక్కొక్క బోధకుని దగ్గరికి వెళితే ఒక్కొక్క సమాధానం చెబుతుంటే భరించలేక సహించలేక ఏం చెయ్యాలో తెలియక నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రాణం పోగొట్టుకోవాలనుకున్నాను. కానీ నా కన్న తల్లిదండ్రుల కన్నీళ్ల మేరకు ఉపవాసాన్ని మానుకొని ఒక మహా ఒక మహానాయకుడు నా దగ్గరకు వచ్చి మీరు బైబిల్ చదవండి అని చెప్పి వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఎవరో ఎక్కడి నుండి వచ్చాడో నాకు తెలీదు, కానీ నేను చదివానండి. అలా చదువుతూ ఉంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పాతికేళ్లు గడిచేయండి. బైబిల్లో అనేక సత్యాలు వెలుగు చూశాయి. అనేక సంగతులు కాగితాల మీద పెట్టడం ప్రారంభించాను. నా తరువాత పుట్టిన ఈ తరమైన మాయ బోధలలోనికి వెళ్ళకూడదు, మాయ బోధల నుండి కాపాడాలి అనుకున్నాను. ఇక్కడ నేను సంఘాలు కట్టడం లేదండి. christ సువా సువార్త సంఘం మాది కాదండి, నాదేం కాదండి. వాళ్ళు పిలిస్తే నేను వచ్చానండి. వాళ్ళలో కొందరు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కావచ్చండి, మా విశ్వవిద్యాలయంలో విద్య నేర్చుకున్న వాళ్ళు కావచ్చే తప్ప నేను ఆ సంఘాన్ని ఏమి ఇక్కడ స్థాపించలేదండి. సంఘాలు కట్టనండి, నేను జ్ఞానాన్ని నేర్పుతానండి. ఇక చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడో పౌలు. తిమోతికి రాసిన రెండవ పత్రికలో నాలుగవ అధ్యాయంలో మరొక వ్యక్తి పేరు చెప్తున్నాడు చూడండి, ఇరవయో వచనము.
రోగి అయినందున
త్రోఫీము రోగి అయి ఉండినందున, అక్కడ మిలేతు అన్నాడు, అక్కడ వదిలేసి నేను వచ్చాను. ఎందుకు వదిలేశాను త్రోఫీముని? రోగి అయినందున అతను మిలోతులో విడిచి వచ్చి తిని. ఏం ఇతనితో పాటు దేవుని సేవలో పాల్గొన్న అతను ఇతను ఇతనే ఉన్నాడు, గుడ్డలు తగిలించవలసిన అవసరం ఏముంది? పక్కన ఈయనే ఉన్నాడు కదండి. నా కుమారుడైన త్రోఫీము యేసు నామమున లే, దేవుని కొరకు ప్రయాణం చేద్దాం రా. ఏ ఆ మాటలేమి లేవు ఆయన దగ్గర? ఏమండి, అప్పటికి వరాలు ఆగిపోయాయి, అప్పటికే పరిశుద్ధాత్మ వరాలు నిలిచిపోయాయండి, నిలిచిపోయాయండి. అందుకే రోగిని ఆ రోగం నుంచి తొలగించలేక విడిచిపెట్టి ఆయన ప్రయాణమై వెళ్ళిపోతున్నట్టుగా చరిత్ర చెబుతుందండి, బైబిల్ చెబుతుందండి. ఇన్ని ఆలోచనలు, ఇన్ని సత్యాలు బైబిల్లో కళ్ళకు కట్టినట్టుగా వ్రాయబడిన తలకు ఎక్కలేదండి ఎవరికి. నేనట అబద్ధ బోధకుండటండి, నేను పరిశుద్ధాత్మ లేదంటానటండి. పోను ఉన్నవారు ఎవరైనా వచ్చి నా కొడుకు చేయించిమనండి, ఇప్పటి వరకు నేను నేర్చుకున్న విద్య అంతా వదిలేసి అలా కాళ్ళ కింద దూరిపోతాను.
నా మీద కాగితాలు రాయడం కాదండి, నా మీద కాగితాలు రాయడం కాదు. ఆలోచించండి. మీకు విద్య కావాలంటే నేర్పిస్తాను నేను, అంటున్నానుగా, నేర్పిస్తాను. మీకు రాదు, మీరు పొండని నేను అంటం లేదు. ఈరోజు గుంటూరు పట్టణంలో ఉండటానికి కారణం మీకు నేర్పించడానికే కదండి. నేర్చుకోండి, బైబిల్ ఓపెన్ సిటీలో అడ్మిషన్ తీసుకోండి, మహాజ్ఞానాన్ని నేర్చుకోండి. అమాయకులే నశించిపోతున్న ఎందరో అమాయకులు మందులు తీసుకోకుండా చచ్చిపోతున్నారు వాళ్ళు. ఈ వరాలను నమ్మే, ఈ వరాలను నమ్మే. వరాలున్నవాడే మోసం చేస్తున్నాడండి, వరాలున్నాయని చెప్పుకుని మోసం చేస్తున్నాడండి. ఆ రోజు మహా అద్భుతాలు సూచక్రియలు చేసిన మహానాయకులు అపోస్తులే చల్లబడిపోయారండి. వాళ్ళ కాలంలోనే, వాళ్ళ జనరేషన్లోనే, వాళ్ళు చనిపోకముందే వరాలు ఆగిపోయండి. ఎంత మోసపోతున్నారండి. హైదరాబాద్లో ఒకడు ఉన్నాడండి, మైక్ ద్వారా ప్రార్థన చేస్తే అలాగ వెళ్ళిపోతుందటండి స్వస్థత ఆ ఊరికి. నిజమా అండి? నిజమా అండి? మోసం కాదండి ఇది. పోనీ నేను చెయ్యగలను అంటాడండి? అండండి. ఇప్పుడు నన్ను అంటాడండి, ఏమని? పరిశుద్ధాత్మ లేదంటాడు ఈయన, ఇష్టం వచ్చినట్టు తిరగమంటాడు. ఇదొకటి పుట్టించారండి నా మీద. ఏమండి, స్వస్థతలు లేవంటున్నానండి, వరాలు లేవంటున్నానండి. స్వస్థత ఉన్నాయండి, మెడికల్ కాలేజెస్ పుట్టాయండి, ప్రకృతిలోని ఎంతో ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో వాటిని తీసుకుని మందులు తయారు చేశారండి. కానీ ఎయిడ్స్ ఇంకా దొరకలేదండి. పరిశోధనలో ఉన్నారండి, పరిశోధనలో ఉన్నారు. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఇది దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ దీని గురించి చాలా జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్పాడండి పౌలు. చూస్తారా, కొరింథీయులకు రాసిన పత్రిక పారిపోమంటున్నాడండి. దాని దగ్గరికి రాగానే ఏమంటున్నాడు? ఏమండి ఏమంటున్నాడు? మొదటి పత్రిక ఆరో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము
ఎనిమిదవ వచనం.
పద్దెనిమిదో వచనం చూడండి దేవుని పిల్లలారా.
జారత్వమునకు దూరముగా పారి
వ్యభిచారానికి పద్దెనిమిది, మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది వచనం, జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ఏ పాపమైనా ప్రతి పాపము దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. హెచ్ఐవి వైరస్ ఇది. ఎప్పుడు చెప్పాడండి మాట? ఎయిడ్స్ గురించి ఎప్పుడు చెప్పాడండి ఆయన? ఎన్ని వేలు సంవత్సరాలు అయిందండి. ఎయిడ్స్ కూడా స్వస్థత పరిచేస్తానంటాడండి ఈ మధ్య కూడా.
దూరంగా పారిపోరా వ్యభిచారానికి అని చెప్తుంటే నువ్వు వ్యభిచారం చేసిరా, నేను యేసునామాన్ని వదలగొట్టేస్తాను అంటున్నాడు. ఇది ఎక్కడ గొడవండి బాబు? ఏమండి ఏమన్నాడు చూడండి, మనుష్యుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు దేవుడిచ్చిన తన సొంత శరీరమునకి హానికరముగా పాపము చేయుచున్నాడు. అంటే పారిపోమంటున్నాడు దేవుడు, పారిపోమంటున్నాడు దేవుడు, పారిపోమంటుంటాడు, రమ్మంటున్నాడు. ఎయిడ్స్ చేత బాధపడుచున్నారా, రండి సవ సువార్త స్వస్థత మహాసభలో. ఏమండి ఇవన్నీ వింటుంటే ఎలా ఉందండి మీకు? భారంగా ఉందా? ఏంటి బైబిల్లో ఉన్నవి చెప్పానండి. ఒకవేళ స్వస్థతలు ఉన్నాయండి సుందరరావు గారు, మీరు ఇంకా అంత ఎదగలేదు మీరు. మా గుంటూరులో ఒక పవర్ఫుల్ మ్యాన్ ఉన్నాడండి, ఆయన చూడండి రేపెల్లుండి తీసుకొచ్చి సునీల్ గారు చెయ్యి వచ్చేటట్టు చేసేస్తామంటే, మహాప్రభు నీకు పాదాభివందనం, తీసుకురా నాయన, నీకు ఏడు కోట్ల రూపాయల ఆస్తి రాసిస్తాను, నేను వెళ్ళిపోతూ ఈ స్టాంప్ పేపర్ మీద ఈ స్టేజ్ మీద ఆ స్వస్థత వార భక్తులు మీరు పిలవాలి. ఇప్పుడు మీటింగ్ అయిన తర్వాత వెళ్ళి ఫోన్ చేసి, అయ్యగారు ఏడు కోట్లు, లక్ష కాదు రెండు bumper bumper lucky seven crores bumper offer నిజంగా ఇస్తానండి. మీరు ఏ స్టాంప్ పేపర్ కొనుక్కురండి, నేను సంతకం పెట్టి ఏడు కోట్లు మీ పేరు మీద రాసేస్తాను. ఇది విశ్వాసం లేదంటారా సునీల్ గారికి? ఎంత మంచి ప్రసంగం చేశాడండి ఆయన. దేవుని పిల్లలారా, I love you. మిమ్మల్ని నేను ప్రేమించాను, ప్రేమించాను కనుక నేను నేర్చుకున్న సత్యాన్ని మీకు చెబుతున్నాను. మిమ్మల్ని ఏదో నా గ్రూపులో, నా పార్టీలో, లేకపోతే నా చర్చిలో నేను పడేసుకోవాలని కాదండి, నాకు అలాంటివి ఏమి లేవండి. కానీ మీరు జ్ఞానవంతులు కావాలి. బైబిల్ ఎంత గొప్పదో ప్రపంచం ముందు నిలబెట్టి చెప్పాలి దాన్ని. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో ఆకాశం ఎత్తులో చూపించాలి నువ్వు. కానీ హాస్యాస్పదం చేస్తున్నావే ఈరోజు ప్రభువుని, హేళన చేస్తున్నావే ఈరోజు ప్రభువుని. వద్దండి, ఓకేనా? మనకు పోలీసు వారు ఇచ్చిన టైం అయిపోయింది, కళ్ళు మూసుకోండి. తండ్రి, మీ పిల్లలకు మీ మాటలు చెప్పానయ్యా, మీ మాటలే చెప్పాను. వినువారై ఉండి వాళ్ళను వారు మోసపుచ్చుకొనకుండా వ్రాయబడిన ప్రతి మీ మాట పరిశోధనాత్మకంగా ఆలోచించి సత్యాన్ని గ్రహించి అందు స్వతంత్రులగుటకు నీ బిడ్డలను తయారు చేయండి. యేసునామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.